ఎందుకు? నువ్వు తీరా ఇంత దూరం వచ్చాక, ఇంత స్టేజ్కి వచ్చాక, ఇంత పైకి వచ్చాక, ఇంతగా దీవించబడ్డాక, లేదా దీవించబడే ప్రోగ్రెస్లో నువ్వు ఉన్నాక, ప్రాసెస్లో నువ్వు ఉన్నాక, ఇప్పుడు గనక నువ్వు నీలోని గర్వాన్ని రానిచ్చావనుకో, నీలోని గనక గర్వాన్ని రానిచ్చి దాన్ని సుఖనివాసం చేరించావనుకో, లేదా గర్వం ఏలుతుంటే దాన్ని గుర్తుపట్టక దాన్ని బయటికి వెళ్ళగొట్టక నువ్వు నిర్లక్ష్యంగా ఉన్నావే అనుకో, అదేం చేస్తుంది? నిన్ను గెలిచిన వాడవైన నిన్ను, బుద్ధిమంతుడవైన నిన్ను, బుద్ధిమంతురాలువైన నిన్ను ఓడిపోజేస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా నిన్ను దేవునికి దూరం చేస్తుంది. దేవునికి దూరం అయిపోయిన తర్వాత నీకు అనేకమైన నష్టాలు, శ్రమలు, దుఃఖాలు, వేదనలు, ఓటములు, అవమానాలు, అవునా, ఎన్నో పోగొట్టుకోవాల్సి వస్తుంది. ఆ పరిస్థితి అంతా నీ దాకా నువ్వు రానివ్వద్దు, నీ దాకా తెచ్చుకోవద్దు. అందుకే నువ్వేం చేయాలి అని అంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మనసును నువ్వు ధరించుకొని, ఏ విధంగానైతే అతను తన శిష్యుల పాదాలు కడిగి, శిష్యుల పాదాలు కడిగేంత మట్టుకు తన్ను తను తగ్గించుకున్నాడు, ఏ విధంగానైతే తనకు ముఖ పరిచయం లేని వారి కొరకు సైతము సిలువలో తన ప్రాణాన్ని పణంగా పెట్టాడు, ఆ విధంగా నువ్వేం చేయాలి? నీ తోటి మనుషులను, నీ ఇంటి వారిని, నీ ఉద్యోగస్తులను, నీ ఆన్లైన్ ఫ్రెండ్స్ని, వాళ్ళందరినీ కూడా నీలో ఉన్న యేసుక్రీస్తుని వారికి చూపించాలి. ఇది తగ్గింపు ద్వారా ఇది సాధ్యం. ప్రేమను ధరించుకోనడం ద్వారా ఇది సాధ్యం. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు ఈ విధంగా గర్వం స్థానంలో ప్రేమను ధరించుకుంటావో, ఖచ్చితంగా నీలో నుండి యేసుక్రీస్తు బయటికి వ్యక్తమవుతాడు. నువ్వు ప్రజలందరి చేత మన్ననలు పొందుతావు, ప్రజలందరి యొక్క దయ పొందుతావు. అన్నిటికీ మించి నీకెంతో ప్రయోజనకరమైన దేవుని దయను పొందుతావు. హల్లెలూయా. దేవుని దయను పొందుతావు, దేవుని ఆశీర్వాదాలను పొందుతావు. ఆయన ఆశీర్వాదాలు గుర్తుంచుకోండి, తరతరముల వరకు నిలిచి ఉండే ఆశీర్వాదం. ఇవాళ వచ్చి రేపు మళ్ళీ వెళ్ళిపో. ఒక్కసారి ప్రభువు దీవిస్తే అది యుగయుగాలు తరతరాలు అలాగే ఉండిపోతుంది. ప్లస్ ప్రభు దీవించే దీవెనకి దానితో ఏ శ్రమ దుఃఖము రాదు. కనుక దేవునికి ఇష్టమై జీవించడంలో ఉన్న ధన్యత ఇది. ఆ ధన్యత నీకు తగ్గింపు గల జీవితం ద్వారానే ప్రాప్తమవుతుంది, గర్వం ద్వారా కాదు.